శ్రీ గౌర్ నితాయి. ఇది చైతన్య చారితామృతం, కృష్ణదాస్ కవిరాజ్ గోస్వామి రచించింది. అంత్యలీల మూడవ అధ్యాయంలోని నూట ఎనభై ఒకటో శ్లోకం. అహహ అంహహ సంహరదఖిలం
అహహ అహహ సంహరదఖిలం
సకృదుదయాదేవ
సకృదయాదేవ సకలలోకస్య తరణిరివ తిమిర జలధిం జయతి
సకలలోకస్య తరణిరివ తిమిర జలధిం జయతి జగన్మంగళం హరే నామ.
జగన్మంగళం హరే నామ.
లోతైన సముద్రం వంటి జగత్తు యొక్క అంధకారాన్ని ఉదయించే సూర్యుడు శీఘ్రమే తొలగించినట్లుగా, అంటే హరినామాన్ని హరినామ మహిమ చెబుతున్నారు అనమాట. ఎవరు? హరిదాస్ ఠాకూర్. ఒకసారి ఒక సభకు వెళ్ళారు. ఆ సభలో చాలామంది పండితులు ఉన్నారు. నిజానికి హరిదాస్ ఠాకూర్ ఒక మేచుడు కదా, అంటే ఒక ముస్లిం దీనికి సంబంధించిన వాడు. కానీ ఏంటంటే అక్కడ అక్కడ ఉండే సభకులందరికీ కూడా చాలా గౌరవం హరిదాస్ ఠాకూర్ అంటే. కారణం ఏమిటంటే రోజుకు మూడు లక్షల హరినామాన్ని జపం చేయడం. కాబట్టి నామానికి ఉండేటువంటి నిజమైనటువంటి స్వభావాన్ని ఎవరు చెప్పగలరు అంటే హరిదాస్ ఠాకూర్ చెప్పగలరు. కాబట్టి సభికులు చాలామంది ఉన్నారు కాబట్టి వాళ్ళందరూ అడుగుతారు అనమాట, హరిదాస్ ఠాకూర్ సన్మానించి చెప్పమంటారు, హరిదా భగవన్నా మహిమ చెప్పమంటారు. అప్పుడు ఈ శ్లోకాన్ని చెప్పారు. లోతైన సముద్రం వంటి జగత్తు యొక్క అంధకారాన్ని ఉదయించే సూర్యుడు శీఘ్రమే తొలగించినట్లు. అంటే అంధకారం ఎప్పుడు ఉంటుంది అంటే సూర్యుడు లేనప్పుడు ఉంటుంది. అంధకారం ఎంత ఎక్కువగా ఉంటే లోతుగా ఉంటుందట. చిమ్మ చీకటి ఎప్పుడు ఉంటుంది అంటే రాత్రి వేళ ఉంటుంది. ఆ చీకట్లని పూర్తిగా ఏది తీసేస్తుందంటే సూర్యుడు తీసేస్తూ ఉంటాడట. సూర్యుడు ఉదయించగానే పోతూ ఉంటుంది. అపరాధరహితంగా ఒక్కమారు ఉచ్చరించబడే హరినామము జీవుని సమస్త పాపాలను నశింపజేస్తుంది. దీనికి ముందు శ్లోకాల్లో అక్కడ ఉండే సభికులు అందరూ చెప్తారు అన్నమాట, హరినామం యొక్క నిజమైనటువంటి స్వభావం ఏమిటంటే మహాపాపాలన్నింటినీ హరించేస్తుంది అని చెప్పి చెప్తారనమాట. కానీ దాన్ని హరిదాస్ ఠాకూర్ అంగీకరించరు. అంటే మహాపాపాలను హరించడం ఒక్కటే హరినామం యొక్క స్వభావం కాదు. అంటే సూర్యుడు ఉదయించగానే ఏం చేస్తున్నాడు, ఉదయం అంటే బిగినింగ్లోనే చేసే పని అన్నమాట. సూర్యుడు జస్ట్ ఇలా ఇంకా వస్తున్నాడు అనగానే ఏమవుతుంది అంటే చీకటి పోతుందన్నమాట. కాబట్టి పాపాలను ఒక్కటినే హరించడం కాదు, అది చాలా బిగినింగ్లో చేసే పని. మనం కృష్ణ అని అపరాధరహితంగా మనం ఇప్పుడు దశవిధ నామాపరాధాలు చెప్పుకున్నాం, ఇటువంటి అపరాధాలు ఏవి ఆ చేయకుండా భగవన్నామాన్ని చాలా స్పష్టంగా అంటే అశ్రద్ధ లేకుండా శ్రద్ధగా వహించేటువంటి ఒక్కసారి చెప్పేటువంటి నామమే పాపాలను తొలగిస్తుందట. ఇంకా మరి నిజమైనటువంటి హరినామం యొక్క నిజమైన ఫలితం ఏమిటి? అందుచే సమస్త జగత్తుకు మంగళకరమైన హరినామానికి జయము జయము. దాని కంటిన్యూయేషను చెబుతున్నారు. ఈ శ్లోకాన్ని చదివి తరువాత హరిదాస్ ఠాకూర్లు పలుకుతూ, పండితులారా ఈ శ్లోకానికి అర్థం వివరించండి అన్నారు.
ఆ సభికులందరూ చెబుతున్నారన్నమాట, స్వామి మీ ఈ శ్లోకానికి పూర్ణార్థాన్ని ఇవ్వగలిగేటువంటి సామర్థ్యం మీకే ఉంది కాబట్టి మీరు చెప్పండి. హరిదాస్ ఠాకూర్లు చెప్పసాగారు, సూర్యోదయం జరిగేటప్పుడు పూర్తిగా సూర్యుడు కనబడకముందే రాత్రి చీకటి నశించిపోతుంది. అంటే భగవన్నామం యొక్క నిజమైనటువంటి ఇప్పుడు మనకి చీకటి ఏమిటి, మనం పడేటువంటి దుఃఖాలన్నింటికీ మూల కారణం ఏమిటి, మన అవివేకానికి కారణం ఏమిటి, అంతటికి కూడా ఈ ఇంద్రియ భోగ వాంఛ. అంటే ఇంద్రియ భోగ వాంఛ, మనం ఇంద్రియ భోగాల్ని చేస్తున్నాము అంటే సహజంగానే పాపాలను చేస్తున్నాము అని అర్థం అనమాట. కాబట్టి ఆ పాపాలన్నీ ఎలా తొలగిపోతాయట? హరినామోచ్చరణ ద్వారా తొలగిపోతూ ఉంటుంది. చౌరప్రేత రాక్షసాధిర భయహయనాశ ఉదయ హైలే ధర్మ కర్మ అధిపరకాశ. సూర్యకాంతి తొలి దశలోనే చోరులు, ప్రేతాలు, రాక్షసుల భయం వెంటనే తొలగిపోతుంది. సూర్యోదయం అయిన వెంటనే, అవ్వక్కర్లేదు సూర్యుడు వస్తాడు అనుకున్నప్పుడే. మరి ఈ దొంగలు వీళ్ళందరూ ఎక్కువ ఎప్పుడు ఎప్పుడు ఎక్కువ ప్రభావం ఉంటుంది?
రాత్రి
రాక పిశాచాలు ఎప్పుడు ఉంటాయి?
రాత్రి.
అర్ధరాత్రి పన్నెండు గంటలు, అమావాస్య అర్ధరాత్రి చెప్పి చెప్తారు సార్. అంటే రాత్రి వేళ ఎక్కువగా ఈ దుర్మార్గమైనటువంటి ప్రభావం ఎక్కువగా ఉంటుంది సారు. చోరులు, ప్రేతాలు, రాక్షసుల భయం వెంటనే తొలగిపోతుంది సూర్యుడు ఉదయిస్తాడు అనగానే. ఇక సూర్యుడు నిజంగా కనబడగానే సమస్తము ప్రకటమవుతుంది. అంటే ఈ లౌకిక జగత్తులో అప్పటిదాకా చీకటిగా ఉండేటువంటి విషయం అంతా కూడా నశించిపోయి అక్కడ నుండి కనబడడం మొదలవుతుంది అనమాట. జ్ఞానం అంటే ఏమిటండి? ఉన్న విషయాన్ని ఉన్నట్టుగా చూడడం. అజ్ఞానంలో జీవించడం ఏదైతే ఉందో అది రాత్రి అవుతూ ఉంటుంది. అందరూ తమ ధర్మాలను కర్మలను చేయడం మొదలు పెడతారు. అదే విధముగా అపరాధరహితంగా చేసే భగవన్నామ జపము ఆరంభంలోనే సమస్త పాపాలను నశింపజేస్తుంది. మనం భగవన్నామాన్ని చేయడం వలన పాపాలను నశించిపోతాయట. సాంకేత్యం పారిహాస్యం హేళనమేవా అన్నారన్నమాట. మనం భగవన్నామాన్ని చాలా శ్రద్ధగా చేయనవసరం లేదు. పరిహాసంతో చేసిన, హేళన భావంతో చేసిన, ఏ విధంగా చేసినప్పుడు కూడా భగవన్నామం యొక్క ప్రభావం పొందుతారన్నమాట. చైతన్య మహాప్రభు ఒకసారి చాలా దుఃఖపడుతున్నారట. అప్పుడు ఈ ఈ ముస్లిమ్స్ వ్యవస్థ ఎక్కువగా పెరిగిపోయింది. అప్పటికి ఆ వ్యవస్థ పెరిగిపోవడం వల్ల ఎప్పుడూ కూడా అజ్ఞానంతో గో గోహత్య ఇటువంటివి ఎక్కువగా చేస్తూ ఉండేవారు అన్నమాట. మరి వీరిని ఎలా ఉద్ధరించాలని ఆలోచిస్తూ ఉంటే హరిదాస్ ఠాకూర్ చెప్తారు, స్వామి మీరు అంతగా దుఃఖించవలసిన అవసరం లేదు, వారు సహజంగానే వారు ఉద్ధరించబడుతున్నారు. ఎలా ఉద్ధరించబడుతున్నారు? వాళ్ళు కోపంతో హరాం అంటారట. వాళ్ళు హరాం అంటే హరాం అంటే దుర్మార్గుడా, దుష్టుడా, మూర్ఖుడా అని చెప్పి తిట్టడం అనమాట.
హరి
హరాం అనే దాంట్లో వాడు ఏ విధంగా తిట్టినప్పుడు కూడా అందులో ఏమున్నది?
హరి.
హరి ఉన్నాడు, రాముడు ఉన్నాడు అనమాట. కాబట్టి వాడు ఇష్టం లేకుండా ఉన్నా చేదరించుకుంటూ చెప్తున్నప్పుడు కూడా ఆ రామనామం ఏం చేస్తూ ఉంటుందంటే వాడిని ఉద్ధరిస్తూ ఉంటుంది. కాబట్టి సహజంగానే భగవన్నామం ప్రతివాడు ఏదో సమయంలో ఏదో రకంగా వాడు ఉచ్చరిస్తుంటాడట రామ కృష్ణ అనేటువంటి నామాల్ని. కాబట్టి ఆ విధంగా చూడండి, అజామీಳುడు ఉద్ధరించబడ్డాడు. అజామీಳುడికి హరినామం చేయడం వల్ల ఏమిటొచ్చింది?
లోకానికి వెళ్ళిపోయాడు.
ముక్తి కలిగింది.
ముక్తి కలిగింది.
ముక్తి కలిగింది. ఏ విధంగా ఆయన పలికాడు? కావాలని భగవన్నామాన్ని స్మరించడం కోసం పలికాడా? కాదు, అతని యొక్క కొడుకుని ఉద్దేశించి నారాయణ అన్నాడట.
కొడుకు కోసం.
ఆ నారాయణ అనడం వలన ఆయనకి ముక్తి వచ్చేసింది. కాబట్టి ముక్తి అనేది భగవన్నామం యొక్క నిజమైన ఫలితం కాదు. మరి భగవన్నామం యొక్క నిజమైన ఫలితం ఏమిటంటే భగవత్ ప్రేమ. భగవంతుడి మీద అపారమైన ప్రేమ కలిగించేదే హరినామం. నిజమైన లక్ష్య సాధన ఏమిటంటే మనం నిత్యం భగవన్నామాన్ని చేయడం వల్ల మనకి కలిగేటువంటి లాభం ఏమిటంటే భగవంతుడి మీద అపారమైన ప్రేమ కలగాలి. అంతేగాని వేరేది ఇతరమైనటువంటి ఏ లాభాలు నిజమైన లాభం కాదు. కానీ సూర్యోదయం జరిగేటప్పుడు పూర్తిగా సూర్యుడు కనబడగానే రాత్రి చీకటి నశించిపోతుంది. ఇక భక్తుడు భగవన్నామాన్ని అపరాధరహితంగా చేసినప్పుడు శ్రీకృష్ణ పాదపద్మాల చెంత ప్రేమయుత సేవ ఉత్పన్నమవుతుంది. ముక్తి అనేది అపరాధరహితమైన భగవన్నామ జపము కించిన్మాత్ర జాగృతమైనప్పుడు కలిగే తుచ్చమైన ఫలితము. భగవన్నామం యొక్క ఈ ఫలితం పెరుగుతున్న కొద్దీ బిగినింగ్లోనే వచ్చేది ముక్తట. ముక్తి కోసం మరీ ఎక్కువగా ప్రయత్నం చేయని అవసరం లేదు. అందుకే బిల్వమంగళ ఠాకూర్ చెప్తారన్నమాట, తన ముంగిట ముక్తి అనేటువంటి ముక్తి దేవి ముకుళిత హస్తాలతో నిలబడి ఉందట. అంటే నమస్కారం చేసి స్వామి నన్ను అనుగ్రహించండి అని చెప్పి బిల్వమంగళ ఠాకూర్ను అర్థిస్తుందన్నమాట. ముక్తి అంటే ఏమిటి? మన ధర్మార్థ కామ మోక్షాల్లో చివరిదైనటువంటి మోక్షం ఏదైతే ఉందో భగవన్నామ జపం చేసేవాడికి అది సహజంగానే వచ్చేస్తుంది. మరి భగవన్నామం యొక్క నిజమైన ఫలితం శుద్ధ భగవత్ ప్రేమ అని చెప్పేసి హరిదాస్ ఠాకూర్కి చెప్తున్నారు. కాబట్టి మనం భగవన్నామాన్ని జపించేటప్పుడు మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే భగవత్ ప్రేమను కలిగి ఉండడం, అంతేగాని మరీ ఇతరమైనటువంటి ఫలితాల కోసం ప్రయత్నం చేయడం కాదు. HARE KRISHNA.
HARE KRISHNA.